మనుషులంటే మాటలు కాదు. ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. అది చాలా చెడ్డది. అడవిలో జంతువులన్నీ దాని దెబ్బకు భయంతో వణికిపోయేవి. అది గట్టిగా ఒక అరుపు అరిచిందంటే చాలు, దేని మీద పడి చంపుతాదో ఏమో అని ఎక్కడివక్కడ పరుగులు పెట్టేవి. ఒకరోజు అడవిలోని జంతువులు మనుషులంటే మాటలు కాదు, చాలా బలవంతులు, తెలివైన వాళ్ళు. అందుకే వాళ్ళు ఉన్నవైపు పోవడం అంత మంచిది కాదు అని చెప్పుకోవడం వినింది. దాంతో అది మనుషులను ఆట పట్టించి అడవిలోని జంతువులకంతా తన బలం తెలియజేయాలి అనుకునింది. అప్పటి నుండి రోజు అడవిలో ఏదో ఒక మూల గుట్టుచప్పుడు కాకుండా మట్టసంగా దాచుకునేది. ఎవరైనా మనిషి ఆ దారిలో కనపడితే చాలు, ఎగిరి వాని ముందుకు దూకేది. రేయ్, నువ్వు నన్ను భుజాల మీదకు ఎత్తుకొని ఆ మూల నుంచి ఈ మూలకు, ఈ మూల నుంచి ఆ మూలకు అడవంతా తిప్పి తిప్పి చూపించాలా, లేదంటే ఈరోజే నీకు ఆఖరు, ఈ భూమి మీద నీకు నూకలు చెల్లిపోయినట్టే అని భయపడిచ్చేది. దాంతో జనాలు భయంతో వణికిపోయేటోళ్ళు. దాన్ని భుజాలపైకి ఎత్తుకొని అడవంతా తిప్పేటోళ్ళు. ఆ పులి దొరికిన జంతువునల్లా తిని తిని తెగబలిసింది కదా. దాంతో జనాలు దాన్ని మోయలేక ఎక్కడన్నా అలసిపోయి ఆగితే ఆ పులి వెంటనే పంజాతో రపరపా పెరికేది. దాంతో పాపం వాళ్ళు ఆ దెబ్బలకు తట్టుకోలేక అక్కడే క్రింద పడిపోయేటోళ్ళు. అప్పుడు ఆ పులి వాళ్ళ మీదకు దుంకి చంపేసేది. అలా కొద్ది రోజులు దాటేసరికి మనుషులకు ఆ అడవిలో పోవాలంటే భయం పెరిగిపోయింది. ఎవరు పొరపాటునా కూడా అటువైపు వచ్చేటోళ్ళు కాదు. 100 మైళ్ళు ఎక్కువైనా సరే అడవి చుట్టూ తిరిగి అవతలి వైపుకు పోయేటోళ్ళే కానీ అడవిలోకి వచ్చేటోళ్ళు కాదు. కానీ పొరపాటున కొంతమంది దారి తప్పో పులి గురించి తెలియకో అడవిలోకి పోయి దానికి బలయ్యేటోళ్ళు.
ఆ అడవి పక్కనే ఉన్న ఊరిలో రంగయ్య అని కుండలు చేసే ఒక కుమ్మరి ఉండేటోడు. వానికి రోజు కుండలు చేసుకొని చుట్టుప్రక్కన ఊళ్ళలో అమ్ముకొని రావడమే పని. కానీ ఎప్పుడైతే పులి అందరినీ చంపడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి వాడు రోజు చుట్టూ తిరిగిపోలేక చాలా ఇబ్బందులు పడుతుండేటోడు. కుండలు కూడా చాలా తక్కువగా అమ్ముడయ్యేవి. దాంతో ఆ కుమ్మరి ఎలాగైనా సరే ఆ పులి పీడ తొలగించుకోవాలి, లేకుంటే కుండలు అమ్మలేక ఆకలితో చావడం ఖాయం అనుకున్నాడు. దాంతో ఏమైనా కానీ అనుకొని ఒక్కడే అడవిలోనికి బయలుదేరినాడు. రంగయ్య చాలా తెలివైనోడే కాక మంచి బలవంతుడు కూడా. అతను అలా పోతా ఉంటే దారిలో పెద్ద పులి ఒక పొదలోంచి ఎగిరి వాని మీదకు దుంకింది. రంగయ్య దానికి భయపడినట్టు నటించినాడు. విషయం తెలియని పెద్ద పులి వాని భుజాల మీదకు ఎక్కి సంబరంగా నవ్వుకుంటా, పా అడవంతా తిప్పి చూపించు అనింది. రంగయ్య అడవిలో పోసాగినాడు. ఆ అడవి నడుమ ఒక పెద్ద పాడుబడ్డ బావి ఉంది. అది చాలా లోతైంది. రంగయ్య పులిని ఎత్తుకొని ఆ బావి వైపు పోయినాడు. బావి దగ్గరకు రాగానే ఒక్కసారిగా దాని కాళ్ళు పట్టుకొని గిరగిరగిర తిప్పి విసిరి బావిలో పడేసినాడు. అంతే, అంత ఎత్తులో నుంచి ఆ నీళ్లు లేని బావిలో పడేసరికి అది తల పగిలి అక్కడికక్కడే చచ్చూరుకుంది. పులి పీడ తొలగిపోయేసరికి చుట్టుప్రక్కల ఊళ్ళన్నీ ఆనందంతో సంబరాలు చేసుకున్నాయి. తెలివంటే నీదేరా అంటూ రంగయ్యను ఊరు ఊరంతా మెచ్చుకొని ఊరేగించినారు.